ఇగో మన Bigg Boss intlo దొంగలు పడ్డారు. మన సంజన కెప్టెన్సీ కెప్టెన్ అయింది కదా, ఆ కెప్టెన్ కి కొన్ని వస్తువులు ఇచ్చారు కదా యూజ్ చేసుకోమని, అవన్నీ తీసుకెళ్ళిపోతున్నారు దొంగలు. అవి ఏంటంటే చాక్లెట్లు, బిళ్ళలు, బిస్కెట్లు, రంగుబుడ్లు. రంగుబుడ్లు అంటే అదే డ్రింకులు. ఆవిడకేమో ఆ ఎవరికైనా పని చేయాలని దానం చేసే గుణం ఎక్కువ. ఆవిడిచ్చి కన్నా ముందే వీళ్ళే దొంగతనం చేసేస్తున్నారు. ఎవరెవరంటే మనీషు, ప్రియ, రీతు చౌదరి, రాము రాథోడ్. వీళ్ళే కాకుండా ఇంతకీ రెండు డ్రింక్స్ సీసాలు ఎవరు పట్టుకెళ్ళిపోయారు తెలుసా? మీరు ఊహించరు. హరీష్ పట్టుకెళ్ళి ఆ దొంగతనం చేసి పట్టుకెళ్ళి ఫ్లోరా సైనికి ఇచ్చాడు. వీడియో నచ్చినట్లయితే ఇష్టపడండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.